అందరికి వచ్చే డౌటే, ఇప్పుడు పిల్లలు మామూలుగా పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు విడిగా ఎందుకు వెళ్ళిపోయారు, ఇంత చక్కటి అమ్మను వదిలేసి దూరంగా ఎందుకున్నారు పిల్లలని?
అంటే ఇప్పుడు అనుకుంది కాదండి. అసలు నేను పిల్లలు చిన్నపిల్లలప్పుడే నేను డిసైడ్ అయ్యాను. ఆహ్, 'సంసారం ఒక చదరంగం' సినిమా చాలా ఇష్టమైన సినిమా నాకు. దాంట్లో సుహాసిని గారు చెప్తారు. రోజు ఇంట్లో ఉండి ఏదో ఒకటి అనుకునే కంటే కూడా వారానికి ఒకసారైనా కానీ కలుసుకుని హ్యాపీగా ఉందాం అందరూ అనేది. అది నా మైండ్లోకి ఎందుకో బాగా వెళ్ళింది. అలాగే కాకుండా శౌర్య కూడా చిన్నప్పటి నుంచి వాడు ఎందుకు అనేవాడో తెలీదు. వాడు సెకండ్ క్లాసు అట్లాగా. అమ్మ మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం నేను కలిసి ఉన్నమ్మా, ఇద్దరు మంచోళ్ళు ఒకటే చోట ఉండకూడదు అంట. ఏరా నేను మంచిదాన్ని నీకు తెలిసేమో, నీకు వచ్చే వైఫ్ ఎలా మంచిదని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని అనేదాన్ని సరదాగా అందరూ అనేవాళ్ళు. ఇంకా అలా ఫస్ట్ నుంచి ఫిక్స్డే కాబట్టి మ్యారేజ్ అవ్వగానే సెపరేట్, అంతకు మించి వేరే ఏమీ లేదు.
సెపరేట్గా లేదు ఏముండదు అంటే అఫ్కోర్స్ అది అది చాలా కామన్గా జరుగుతున్నదే ఇది.
అదే అసలు అది మంచిది కూడానండి.
కానీ మీరంత చక్కగా గలగలగల అని ఉన్నారు. మామూలుగా ఎక్కువ మాట్లాడరు, కొంచెం సీరియస్గా ఉండేవాళ్ళంటే కొంచెం విడిగా ఉండడానికి ఇష్టపడతారు అనుకోవచ్చు. కానీ అదే అందుకే డౌట్ వచ్చి అడిగాను.
అంటే గలగల మాట్లాడే వాళ్ళతోటే ప్రాబ్లం అండి.
అంతేనా?
అది కూడా కదా గబాలన.
అయితే నేను జాగ్రత్త పడాలన్నమాట. <laughs> నేను కూడా
అంటే అలా అని కాదు, ఎందుకంటే ఏమో ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటే బాగుంటుంది, అది బాగుంటుంది అని నా ఫీలింగ్.
ఉంటే ప్రైవసీ ఉంటే అవును కరెక్టే.
అంటే అందరు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. నాకైతే అలా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళ ఇది వాళ్ళ కంఫర్ట్ ఇదిగా ఉంటుంది. ఇప్పుడు నాకుంది, నా ఫ్రెండ్స్ నాకు కూడా వాళ్ళు ఉన్నారంటే రావటానికి వస్తారో రారో తెలియదు కదా. నా చుట్టాలు కానీ నా ఇది కానీ నాకు ఫ్రీడమ్ నాకు ఉంటుంది.
అదే అది యాక్చువల్లీ చాలా ప్రాక్టికల్ డెసిషన్.
అది.
మీరు
ఇప్పుడు మా చాలామంది మా అత్తయ్యలు కానీ మా పిన్నులు కానీ అట్లా ఒకవేళ ఇన్ కేసు హస్బెండ్ ఉన్నా లేకపోయినా వాళ్ళు కూడా అందరూ ఆడపిల్లలు ఉన్నా చక్కగా దూరంగానే ఉంటున్నారు. వస్తున్నారు, పది రోజులు ఉంటున్నారు, వెళ్తున్నారు, కానీ ఎవరికాళ్ళు దూరంగానే ఉంటున్నారు. అది హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా.
అవును అవును. మీ కోడలు, కొత్త కోడలు గురించి చెప్పండి.
కొత్త కోడలు అంటే బంగారం, ఇద్దరు కోడళ్ళు బంగారాలే. ఆ విషయంలో మాత్రం చాలా బాగుంటారు. ఒకళ్ళు మా అమ్మ అంటారు, ఒకళ్ళు మా అమ్మ అంటారు.
అమ్మ అమ్మ ఒకళ్ళు, మమ్మ ఒకళ్ళు.
పెద్ద కోడలేమో అమ్మ అంటది, రెండో కోడలేమో మా అమ్మ అంటది, డాడీ నాన్న అంటారు. ఇంకా అట్లా మేము మనం ఏమీ చెప్పలేదు, వాళ్ళంతట వాళ్ళే ఫస్ట్ నుంచి అట్లా పిలుస్తారు. మనం కూడా ఆ రోల్ని అలాగే ఫుల్ఫిల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు ఎలా పిలిచారో మనం కూడా అలాగే ఉండాలి అని.
తప్పకుండా బంగారంలాగా. సో మరి శౌర్య పెళ్ళప్పుడు మెనూ డెసిషన్ మొదలుకొని అని ఎలా మీరు ఎలా ఇన్వాల్వ్ అయ్యారు?
శౌర్య మ్యారేజ్ యాక్చువల్గాను బెంగళూరులో జరిగిందండి. మొత్తం ఆ టోటల్ క్రెడిట్ అంతా నా చిన్న కోడలికే ఇస్తానండి. తను చాలా చాలా క్యాపబుల్. ఇప్పుడు నన్ను అంటున్నారు కదా డైనమిక్, నేను ఈ ఏజ్ వచ్చిన తర్వాత నేను ఇలా ఉన్నానేమో కానీ తన చిన్న ఏజ్లోనే చాలా ప్లానింగ్ ఉంటుంది. ఇప్పుడు కూడా తను బెంగుళూరులో తన బిజినెస్ ఉంటది. ఇక్కడ శౌర్యాన్ని మేనేజ్ చేసుకోవటం గానీ, ఇక్కడ పనోళ్ళతో పని చేయించుకో ఏది నన్ను ఒక్కటి కూడా అడగదు. అంటే అడగదు అంటే తనంత కేపబుల్.
హ్మ్.
ఏమన్నా అన్నాననుకో, ఏమన్నా కావాలమ్మా, ఎందుకమ్మా మీరు బిజీగా ఉంటారు, ఎందుకు నేను చూసుకుంటా కదా అని. అంత కేపబుల్. మొత్తం తన డిన్నర్ గానీ, మొత్తం అంతా భోజనాలు గానీ అంతా తనే ప్లాన్ చేసుకుంది. డెకరేషన్ గానీ అదంతాను.
హ్మ్.
చాలా హ్మ్.
చాలా అవును. కళ్యాణ వైభోగమే మరి.
ఆ!
అంతే కదా!
నేను అది చాలా చేసుకుంది.
అదే. శౌర్య సక్సెస్ చూస్తే మీకు తల్లిగా చాలా ఆనందం వేస్తుందేమో కదా!
అది ఎవరికైనా ఉండేదే గదండీ.
అంటే అందులో తెరపై ఇది అన్యూజువల్ ప్రొఫెషన్. మామూలుగా ఇంజినీర్లు అవుతారు, ఇంకా ఏదో లెక్చరర్లు అవుతారు, ప్రొఫెసర్లు అవుతారు, ఇవన్నీ ఓకే. కానీ తెర మీద కనిపించి అలా లక్షల మందిని, కోట్ల మందిని మెప్పించడం అంటే మామూలు విషయం కాదు.
అది ఓకే. అది బై గాడ్స్ గ్రేస్ తనకొచ్చిందండి.
హ్మ్.
కానీ స్టిల్ ఇప్పటికి కూడా నాకు ఆహ్, అంత అది ఓ అబ్బా! నా కొడుకు హీరో అయ్యాడు అనే హ్యాపీనెస్ నాకు అలా ఏముండదు. <smacks lips> ఇప్పుడు నా పెద్ద కొడుకు ఎట్లాగా తను అక్కడ చేసేసాడు. నాకు దానికన్నా ఇంకా ఇలా ఉంటే ఇంకా బావుంటదేమో నా ఫీలింగ్ అండి. నాకు పెద్దగా సెలబ్రిటీ అని గాని, నా కొడుకు హీరో నాకు అలా అనిపించుకోవాలని గాని ఆ ఫీల్ లేదు. ఇప్పుడు కూడా లేదు.
హ్మ్.
సో, నాకదేమి పెద్ద ప్లస్ పాయింట్ అయితే కాదు.
కాదు కదా!
హ్మ్.
హ్మ్. హ్మ్.
అది మాత్రం ఓపెన్ అండి.
హ్మ్. ఇద్దరు అబ్బాయిలు ఎవరెక్కువ అల్లరి చేసేవారు చిన్నప్పుడు?
చిన్నప్పుడుకి, ఇప్పటికి మా పెద్ద బాబేనండి.
పెద్ద బాబు అల్లరా? శౌర్య చూడ్డానికి అల్లరిగా కనిపిస్తారు. మీ పెద్దమ్మాయిని చూడలేదు కాబట్టి మేము చెప్పలేకపోతున్నాం గానీ.
అస్సలు శౌర్య చాలా డీసెంట్ అండ్ కామ్ అండి.
ఓహ్!
హ్మ్. చాలా. తన వలన ఎవరు ఇబ్బంది పడరు.
హ్మ్.
మా ప ఇప్పుడు ఈ మాట విన్నప్పుడల్లా ఇంకో నేను ఇంటర్వ్యూలో కూడా చెప్తే, ఏంటి నా గురించి ఇలా చెడ్డగా చెప్తున్నావు అని మా పెద్దబ్బాయి అడిగాడు.
హ్మ్.
ఆళ్ళ ఆవిడ చూసి చెప్పిందంట నీ గురించి మా అమ్మ ఇలా చెప్పారు అని.
హ్మ్.
ఉన్నదే కదరా చెప్పాను అన్నా. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి కూడా డిట్టో వాడిని ప్రింట్ ఉంది ఇప్పుడు.
ఆహా!
ఆ!
హ్మ్.
అంతే కోపం, అంతే. శౌర్య
ఆ! అంటే మనవరాలు.
మనవరాలు.
మీ- మీకు మనవ ఇంకా ఇంకా నాకు అసలు ఇందాకటిదే ఒక టప్ అని ఎలా అయిందనమాట.
హ్మ్.
తల తిరిగింది, దిమ్మ తిరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనవరాలు అంటుంటే హ్మ్.
అయ్యో! వన్ ఇయర్ అయిపోయిందండి పాపకి. హ్మ్.
హ్మ్.
మొన్నే నవంబర్‌లో.
హ్మ్.
హ్మ్.
సో మీరు నాయనమ్మ అయ్యారు.
అయ్యాను.
నాయనమ్మ అయ్యి బట్ అమేజింగ్ అండి నిజంగా అసలు.
<laughs>
అంటే the kind of passion you have to pursue and to do so many things అది.
అది కాదు, ఇది ఒక్కటే ఏంటంటే ఇంతలో ఏంటంటే దాన్ని మిస్ అవుతున్నాం. ఇంక అంతకు మించి వేరే ఏం కాదు. ఇది చాలా ఎంజాయ్ చేస్తున్నాను.
హ్మ్.
ఒక్క దాన్ని దాని దగ్గరికి వెళ్ళటం కానీ అలా కానీ లేకుండా ఉంది. ఓన్లీ మనం ఏంటంటే వీడియో కాల్‌లో చూసుకోవటం. ఇది చూస్తున్నాం.
హ్మ్.
మొన్న వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఉన్నారు.
హ్మ్.
ఇంకంతే దాన్ని అదొక్కటే మిస్సింగ్ అయితే ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాననమాట.
హుహు.
హ్మ్.
మీరు వెళ్తూ ఉంటారా అమెరికాకి?
ఇది ఎళ్ళటానికి కుదరట్లేదు గదండీ. ఇప్పుడు ఇది పెట్టుకున్నాను గదా! అందుకనే వెళ్ళటానికి అవ్వట్లా.
ఓహో! అవును కదా!
హ్మ్.
ఇంకా మీరైతే మీరే మీరు మీకు ఇష్టమైన పనితో మీరు సంకెళ్ళు వేసేసుకున్నారు అయితే.
లేదంటే చాలా. అదే కదా! అదొక్కటి.
కాదు, లేకపోతే అక్కడ బ్రాంచ్ పెట్టడానికి వెళ్ళాలి కదా మరి.
అంటే అక్కడ కూడా ఉందండి. ఇప్పుడు కాదు. After one year, two years తర్వాత మాత్రం ప్లానింగ్ ఉంది.
తప్పకుండా అక్కడ అయితే ఆల్రెడీ కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ తెలుగు వాళ్ళు మన ఇండియన్ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు, తెలుగు భోజనాలు.
హ్మ్. ఆ!
ఇంతకీ ఈ
మనకి యూఎస్ నుంచి డైలీ ఒక ట్వంటీ, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వస్తారండి.
ఓహో!
హ్మ్.
ఎలాగా?
వాళ్ళు then చూస్తారు కదా! వాళ్ళు ఇన్‌స్టాలో గాని అన్నీ చూస్తారు కదా! వాళ్ళు టికెట్ కొనుక్కోంగానే ఫస్టు ఒకటి పెట్టుకుంటారంట. ఎక్కడెక్కడికెళ్ళాలని తెలిసిందే కదా! బొటిక్స్‌కెళ్ళాలి, లేకపోతే గోల్డ్ షాప్‌కెళ్ళాలి, పలానా రెస్టారెంట్‌కెళ్ళాలి, ఇలా చుట్టాల ఇంటికెళ్ళాలని. దాంట్లో మన లిస్ట్ కూడా ఉంటుంది. సో, కొంతమంది ఏంటంటే డైరెక్టు అంటే మన ఆంధ్ర ఎళ్ళేట ఆంధ్ర ఎళ్ళాలంటే ఫస్ట్ ఇటొచ్చి ఆంధ్ర వెళ్తారు. లేకపోతే ఇక్కడ హైదరాబాద్‌లో ఉన్నవాళ్ళు గెట్ టుగెదర్ అని ఇలా పెట్టుకుంటారు. చాలా అసలు రోజు ఒక ట్వంటీ డిఫరెంట్ డిఫరెంట్ డల్లాస్ అంటారు, ఆస్టిన్ అంటారు, నార్త్ కరోలినా అంటారు, శాన్ ఫ్రాన్సిస్కో, న్యూ జ ఒకటి కాదండి. ఆహ్, ఆస్ట్రేలియా, దుబాయ్ అసలు ఇక్కడ కాదు అక్కడ ఎవరి కాళ్ళు ఏంటంటే మా దగ్గర పెట్టండి అంటారు.
హ్మ్. ఆల్రెడీ రెండు బ్రాంచ్‌లు మనం ప్లాన్ చేసేసాం కదా!
ఆళ్ళ అభిమానం. ఆ!
ఒకటి
ఆళ్ళ అభిమానం అనమాట. ఎవరి కాళ్ళు మా దగ్గర పెట్టండి, మా దగ్గర పెట్టండి అంటున్నారు.
హ్మ్.
ఆహ్, డల్లాస్ అయితే గనక బాగా ఎక్కువగా వస్తుంటారండి.
అవును. ఆహ్, తెలుగువారు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అక్కడ.
ఆ! అవునవునవును.
ఆహ్, ఇప్పుడు ఈ ఈ రెస్టారెంట్ డిజైన్ చేసినప్పుడు ఎలాంటి వంటకాలు పెట్టాలి? ఏం చేయాలి అని రిసర్చ్ చేసారా మీరు? లేకపోతే మీ అంతట మీరే ఒక గట్ ఫీలింగ్‌తో పెట్టేసారా?
అసలు అదొక ఆలోచన అట్లా ఏమీ లేదండి. కాకపోతే ఎప్పుడూ మేము ఇంట్లో భోంచేసేటప్పుడు అందరూ శౌర్య, శౌర్య ఫ్రెండ్సు, పెద్దబాబు మా హస్బెండ్ ఫ్రెండ్ అందరూ మొత్తం అందరూ కూర్చునేటప్పుడు ఎప్పుడు కూడా మామూలుగా అబ్బా! ఈ ఫుడ్ గనక బయటుంటేనా, ఈ ఫుడ్ గనక బయటుంటేనా సూపర్ ఉంటది అని ప్రతి ఒక్కళ్ళు అనేవాళ్ళు. కానీ పెడతానంటే వద్దనేవాళ్ళు.
హ్మ్.
అలా ఫస్ట్ నుంచి ఇంట్లో నేను వండుకునే వంటలే ఇప్పుడు మన రెస్టారెంట్‌లో ఉన్నాయి.
హ్మ్.
ఫస్ట్ థాలీ పెట్టానండి. అంటే సౌత్ నా అంటే సౌత్ ఇండియన్ ఉంటుంది. చైనీసు, నార్త్ ఇండియను, తండూరి కాకుండా నేను కుక్కర్ పలావ్ అనేది ఊరికనే ఒక ఐదు కుక్కర్లు కొన్నానండి. అది ఇప్పటిదాకా ఎవరికీ తెలీదు కదా అన్న ఉద్దేశంతోటి నేను ఊరికనే కుక్కర్ పలావ్ ఇంట్లో చేసినట్టు చేద్దాము. ఎవరి కుక్కర్ వాళ్ళకే రెడీ చేసిద్దాము అని ఒక ఐదు కుక్కర్లు కొన్నాను. థాలీ ఒకటి పెట్టానండి. థాలీ పెడితే ఒక వన్ మంత్ బాగా నడిచిందండి.
హ్మ్.
ఆ తర్వాత ఈ కుక్ థాలీలో మొత్తం అండి.
థాలీలో ఏమేమి ఉంటాయి? అదే సేమ్ అన్నం, పప్పు, కూర, పచ్చడి, చారు, మజ్జిగ మజ్జిగ పులుసు.
అన్నీ మొత్తం అండి. చాలా అంతా అంత మజ్జిగ పులుసు, పచ్చి పులుసు, పప్పుచారు, రసము, ఒక పులిహోర, లేకపోతే ఏదైనా ఫ్లేవర్డ్ రైసు, ఒక స్వీటు, పప్పు కూర, ఒక ఫ్రై, రోటి చట్నీ, మొత్తం అన్ని కర్రీ, అన్ని పులుసు అన్నీ ఉంటాయండి.
'మాయాబజార్' సినిమా గుర్తొస్తుంది నాకు అంతే.
అంతా. <laughs> అది బాగా ఉందండి.
<laughs>
అది బాగా పెట్టాలని అనిపించేది. పెట్టాము. అలా ఒక వన్ మంత్ రన్ రన్నింగ్ అయింది. బావుంది.
హ్మ్.
కానీ తర్వాత అనుకోకుండా ఈ కుక్కర్ పలావ్ అనేది లైమ్‌లైట్‌లోకొచ్చేసిందండి.
హ్మ్.
వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్కర్ పలావ్ లేకుండా ఆర్డర్ చేయరండి.
హ్మ్.
కంపల్సరీగా. సో, ఆ బిజీలో ఈ థాలీ అనేది వెనక్కెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా దాంతోటేంటంటే ఇప్పుడు థాలీ ఆపేసాము.
హ్మ్.
ఆ ప్లేస్ కూడా కొంచెం చిన్నది మనకి.
హ్మ్.
సో, రెండు కావాలంటే గనక కష్టమవుతుంది. రేపు కొంపల్లో పెట్టేటప్పుడైతే థాలీ ప్లాన్ ఉందనమాట అండి.
ఓకే.
అదే. హ్మ్.
కుక్కర్ కుక్కర్ పలావ్ అంటే బేసిక్‌గా మీరు అన్నీ వేసేసాక కుక్కర్‌లో పెట్టేసి ఆ ఇండివిడ్యువల్ కుక్కర్ అలాగే సర్వ్ చేస్తారు.
అంతేనండి. అంతే. అది కూడా ఎట్లా అంటే గనక ఎవరి కుక్కరు అప్పుడు పొయ్యి మీద నుంచి రాంగానే ఫస్టు డైరెక్ట్ ఎళ్ళిపోవాలి.
హ్మ్. టేబుల్ మీదకి.
అంటే మీకు పొగలు కక్కుతా వస్తదనమాటండి.
ఓహో! వేడి వేడిగా.
ఆ! అందుకుని మనకేంటంటే ఇప్పుడు ఫస్ట్‌లో చాలా ఇబ్బందయింది. ఇప్పుడేంటంటే ప్రీ ఆర్డర్ ఉందండి.
హ్మ్.
వాళ్ళు ముందే వచ్చే ముందే కాల్ చేస్తారు.
హ్మ్.
కాల్ చేస్తే మనం అన్నీ చేసి పెడతాము. వాళ్ళు వచ్చిన తర్వాత మనకు చెప్తే అప్పుడు మనం ఆన్ చేస్తాము. అప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. వీళ్ళు ఈలోపు సూప్స్ లేకపోతే కనుక స్టార్టర్స్ అయ్యేలోపు అది కూడా వచ్చేస్తుంది.
ప్లానింగ్ కావాలైతే అంటే హ్మ్.
ఆ, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి. కాకపోతే ఇప్పుడు కుక్కర్ పలావ్లో మళ్ళీ ఫ్లేవర్స్ ఒకటి బాగా పెంచామండి.
ఎలాగా?
అంటే ఫస్ట్ ఏమో మాంసం పలావ్, కోడి పలావ్, రొయ్యల పలావ్, వెజిటబుల్. ఇప్పుడు అందరూ ఒక్కొక్కళ్ళు యాభై సార్లు అరవై సార్లు తింటున్నారండి అక్కడికి వచ్చి కుక్కర్ పలావ్.
హ్మ్.
ఇంక వాళ్ళకి బోర్ కొట్టలేదేమో కానీ వాళ్ళు అలా తింటుంటే నా మనసుకు నచ్చట్లేదు అసలు.
ఆ! మీకే <laughs>
యాక్చువల్గా వాళ్ళు ఎవరూ అడగలేదు.
హ్మ్.
అంటే ఒక తల్లిగా అనిపిస్తుంది కదా, అబ్బా పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలి అనే ఫీల్ ఉంటుంది కదా. అట్లా నా దగ్గరికి వచ్చేవాళ్ళు వాళ్ళు అడగల, వాళ్ళు బోర్ కొట్టకుండా అదే తింటున్నారు. కానీ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అని ఇప్పుడు ఏంటంటే అన్నిట్లో పండుమిర్చి ఫ్లేవర్ కలుపుతాం, మటన్ కానీ వెజిటబుల్లో కానీ లేకపోతే కోడి పలావ్లో కానీ, అట్లాగే గోంగూర, అలాగే చింతకాయ, అలాగే అదేంటి ఇంకా అట్లా వాళ్ళకి ఏ ఫ్లేవర్ కావాలంటే మనం వాళ్ళకి అన్నీ చేసి పెడుతున్నాం అనమాట.
గోంగూర. హ్మ్. అందుకే శౌర్యకి వంటొచ్చా అండి?
శౌర్య బాగా వచ్చండి.
అంటే వంట వచ్చా అంటే రుచులు తెలుసా అని.
చాలా బాగా అండి, చాలా బాగా.
హ్మ్.
అసలు చాలా ఫుడ్డీ అండి.
హుహు.
కాకపోతే ఇప్పుడు లక్ష్య సినిమా అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి డైట్ డైట్లో ఉంటున్నాడండి.
డైట్ అవును. ఇది పాపం సినిమా వాళ్ళకి అదొక ఇబ్బంది కదండి.
అవునవును, చాలా.
సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఎస్పెషల్లీ హీరోలుగా.
ఇప్పుడు అసలు తినమన్నా తినట్లేదండి. ఇప్పుడు ఏంటంటే మొన్న వచ్చాడు, వచ్చి ఏరా ఏం తింటావు అంటే అమ్మ నాకు వద్దమ్మా అన్నాడు. అదేంట్రా ఏదో ఒకటి అంటే నేను సలాడ్ తిన్నా అంటే మా మేము సలాడ్ చేస్తా ఉంటాం. ఓహో మీరు సలాడ్ కూడా చేస్తారా అని ఇంకెళ్ళేటప్పుడు అన్నాడు.
ఆ! అబ్బా!
సరే ఈసారి చూడు నువ్వు నా సలాడ్ ఎంత బాగుంటుందో, ఓకే అందరికీ మేమేం చేయమేమో కానీ మా చెఫ్ చేస్తారు చాలా బాగుంటుంది మేము తింటాము అన్నా.
హ్మ్.
అదే అండి, అందుకని ఇప్పుడు మాత్రం చాలా డైట్లో ఉంటున్నాడు.
హ్మ్. అవును. చాలా కష్టం కదా! మీరు మరి రెస్టారెంట్‌లో ఆఫ్‌కోర్స్ భోజనం దగ్గర ఉప్పు, కారం, నూనె పడకపోతే కష్టం.
అవునండి.
మంచి రుచిగా ఉండాలంటే. మరి మీరు మీకు ఆలోచన వచ్చినప్పుడు హెల్తీగా పెట్టాలా? ఇలా చేయాలా? హెల్త్ రెస్ట్రిక్షన్స్ ఉంచ ఉంటాయా అని మీరు ఏం ఆలోచించారు ఉష గారు? ఇప్పుడు మనమైనా ఇంట్లో కూడా చేస్తాం కదా!
అంటే నేను ఇది
ఇప్పుడు ఇంట్లో కూడా ఆలోచిస్తాం కదా!
అవునండి. అంటే నేను ఇంట్లో ఎప్పుడు అలా ఆలోచించలేదండి.
హ్మ్. మంచిది.
ఎవరన్నా డైట్ చేస్తాననే నేను ఒకటే చెప్తాను, డైట్ ఎందుకు చేయాలి? తినేటప్పుడు తినండి, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎక్సర్సైజ్ చేయండి.
హ్మ్.
పడాల్సింది పడాలి, భగవంతుడు ఇచ్చాడు తినటానికి. ఇప్పుడు ఎట్లా అంతే కదండి.
అది.
ఎప్పుడో అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎలాగో తప్పదు, ఇప్పుడు నుంచి డైట్ ఎందుకు అని నాకు ఎప్పుడు కూడా దాని విషయంలో మాత్రం నేను దానికి ఏకీభవించను, ఎవరైనా చేస్తానని ఒప్పుకోను.
అవును. హ్మ్.
పిల్లలు అనేది తినాలి, ఫుల్గా తినాలి అని. అందుకని నేను మా పిల్లలకి కానీ మా ఇంటి దగ్గరికి వచ్చిన అందరికీ ఫుల్గా పెట్టడమే నాకు అలవాటు. అలాగే తినేవాళ్ళు అందరూ. సో ఇప్పుడు కూడా నేను ఎక్కడా కూడా మన దగ్గర దే శౌర్య అడిగాడు, చెప్పాడు, అమ్మ ఏంటమ్మా నీకు జీడిపప్పు, మీకు ఏమైనా జీడిపప్పు తోట ఏమైనా ఉందా అని అడుగుతున్నారు నన్ను అందరూను. ఏంటి జీడిపప్పు నెయ్యి బాగా వేస్తున్నావంట కదా, బాగా పేరు వచ్చింది అన్నాడు. అవునరా మరి వాళ్ళు తినాలి కదా, మంచిగా ఉంటుంది కదా అని చెప్పి. అందుకే మన దగ్గర జీడిపప్పు నెయ్యి అన్నీ ప్యూర్ ఉంటాయండి. అంతా ఫ్యాట్ ఫుడ్ అని అనుకున్నా రోజు తినరు కదండి, వారానికి ఒకసారి తింటారేమో.
అవును. అవును.
కానీ ఒకటి మన దగ్గరికి వచ్చేవాళ్ళు వాళ్ళు నేను రోజు మాట్లాడుతూ ఉంటాను. రోజు అంతమంది వచ్చేటప్పటికి నాకు కొంచెం మెమరీనే మామూలుగా తక్కువ.
సో, అడుగుతుంటాను. ఏమ్మా హ్మ్. దే ఎలా ఉంది? ఇది పదకొండోసారండి. ఇది యాభైయోసారండి. మీరు మమ్మల్ని పలకరించారండి. మేము హర్ట్ అవుతున్నాం. మీరు మమ్మల్ని గుర్తుపట్టల ఇట్లా అంటుంటారనమాట అండి.
ఆహా!
సో, అందరూ చాలా సార్లు వచ్చేసే ఉంటారు. ఈ వారంలో మూడోసారండి ఇది. అట్లా చెప్తుంటారు. సో, వీళ్ళందరూ ఇంత ఆదరించినందుకు నిజంగా వాళ్ళందరి నాకు ప్రతిసారి వాళ్ళు వస్తున్నప్పుడల్లా నాకసలు దేవుడు పంపించిన వాళ్ళకి మళ్ళీ అనిపిస్తారండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను లోపల పెట్టాను. మన యాంబియన్స్ కూడా ఎంజాయ్ చేస్తామని అంటారు.
హ్మ్.
నాకు దాంట్లో అర్థం అవ్వదు.
హ్మ్.
మీరు ఒకసారి చూసి చెప్పండి.
హ్మ్.
అందరూ మీ యాంబియన్స్‌ని ఎంజాయ్ చేస్తున్నామండి అంటారు. చాలా నార్మల్‌గా ఉంటదండి.
హ్మ్.
హ్మ్. అంద అంటే వాళ్ళ అభిమానమో మరి ఏమో అర్థం కాదు. అట్లా నాకు ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఫ్యామిలీలాగా అనిపిస్తారు. వాళ్ళు కూడా ఏంటంటే నేను ఎళ్ళంగానే వాళ్ళు చాలా సంతోషంగా నాతో మాట్లాడతారు. మీకోసమే వచ్చామండి. మీ యూట్యూబ్ చూసాము, మీ ఇంటర్వ్యూ చూసాము అని అంత అభిమానంగా వస్తుంటే వాళ్ళందరినీ అసలు ఇప్పుడు నా పిల్లలు కొంచెం దూరంగా ఉన్నా గానీ అది మర్చిపోతున్నాననమాటండి.
అంతే. అంతే కదా!
అంత చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
హ్మ్.
మీరే స్టార్ అయిపోయారిప్పుడు.
అలా ఏం లేదులెండి.
నిజం.
అలా అభిమానం అండి.
ఆ! నేను ఇది ముఖస్తుతికి చెప్పట్లేదండి.
హ్మ్.
Because ఒకటి మీరు మీ చక్కగా చి చిరునవ్వుతో మీరు ఎంత విల్లింగ్‌గా, హ్యాపీగా పంచుకుంటున్నారు మీ విశేషాలు.
హ్మ్. అవును.
అలాగే మీ భోజనం పెట్టే తీరు కూడా అర్థమైపోయింది కదా!
<chuckles> ఆ!
మీరు ఎంత మనస్ఫూర్తిగా పెడతారో.
అంటే ఆ! అవునండి. ఎందుకంటే అది మా మా మదరు అలాగే పెట్టేవాళ్ళు. ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి అలాగే చూసి పెరిగాము.
హ్మ్.
సో, మాకు కూడా అదే అలవాటయిపోయింది.
ప్రాపర్ ఎక్కడండి మీది?
మాది ఏలూరండి. మా ఫాదరు రెసిడెన్షియల్ కాలేజ్ అదంతా ఉండేది.
హ్మ్.
ఆయన లెక్చరర్ అయ్యి తర్వాత రెసిడెన్షియల్ కాలేజ్ పెట్టారు. సో, మేము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎప్పుడు మనుషులు ఉంటా ఉండేవాళ్ళు. ఎప్పుడు తి వండి పెట్టడమే అమ్మకలవాటు.
హ్మ్.
ఇంకా అలా చూడటం మూలాన ఏమో గాని మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా హస్బెండ్ ఫ్రెండ్స్‌ని తీసుకురావటం. ఆ తర్వాత పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇంట్లో ఉండటం. ఇంక తర్వాత నేను ఐరా క్రియేషన్స్ స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు ఆఫీస్‌కి రోజు నేనే వంట చేసి తీసుకెళ్ళటం అంతమందికిను.
హ్మ్.
ఎప్పుడన్నా అది నేను ఎంత అంతమందికి ఒక్కొక్కళ్ళకి నాలుగు కేజీలు, ఐదు కేజీలు వండి చేసి తీసుకెళ్ళేదాన్ని. ఎప్పుడన్నా ఒకరోజు నాకు కుదరకో, లేకపోతే ఊరెళ్ళో కర్రీ పాయింట్ దగ్గర నుంచి తీసుకొస్తే అస్సలు కదిలేవి కాదండి.
హ్మ్.
ఏంటంటే, ఏంటి తినలేదు అంటే మాకు నచ్చలేదు మేడం. అంటే ఆళ్ళేంటంటే ఆళ్ళ ఇంట్లో ఫైట్ చేసినట్టు మీరు వండి వండితేనే మేము తింటాం అనేటట్టు ఉండేవాళ్ళు ఎవరికాళ్ళండి.
హ్మ్.
అందుకని రోజు వంట చేసి తీసుకెళ్ళేదాన్ని.
హ్మ్.
షూటింగ్ కూడా నేనే తీసుకెళ్ళేదాన్ని.
మీరే తీసుకెళ్ళేవాళ్ళు మొత్తం.
హ్మ్.
అసలు ఆహ్, ఫిల్మ్ ప్రొడ్యూసర్‌గా ఉండడం చాలా పెద్ద బాధ్యత కదండీ! మీరు ప్రొడక్షన్‌లోకి దిగడం అప్పుడు మీకు ఏమేమి అంటే ఏ ఏంటి మీకు ఎక్స్‌పీరియన్స్ గాని, ఆహ్, లేకపోతే ఇది ఇలా చేయాలా లేదా అని చిన్న చిన్న నిర్ నిర్ణయాలు మొదలుకొని ఎలా మీరు అంత కాన్ఫిడెంట్‌గా దూసుకెళ్లారు?
యాక్చువల్‌గా చెప్పాలంటే నాకసలు డైరెక్టరు అన్నదే తెలుసు. హీరో, హీరోయిన్. అంతేగాని డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో ఇన్ ఇన్నుంటాయి.
హ్మ్.
కెమెరామెన్నే ఇంత చేస్తాడు. అసలు దాని గురించి ఇంత కూడా నాలెడ్జ్. సినిమా అయితే బా చూస్తాము. సినిమా ఎలా ఉందని చెప్తాము. కానీ ఎనకాల వర్క్ అనేది నాకసలు తెలీదండి.
హ్మ్.
అయితే అప్పుడు నేను చేద్దాము అనుకున్నప్పుడు కూడా హ్మ్, అన్నారు. "నీకసలు ఏమీ తెలీదు కదా! ఏం చేస్తావు?" అని. నాకు ఫ మా హస్బెండ్ మా అబ్బాయి కూడా అన్నాడండి.
ఎవరన్నారు?
శౌర్య కూడా అన్నాడు.
హ్మ్.
కానీ నాకు ఇప్పటికి కూడా ఏదైనానండి ఆహ్, చేయలేను. అమ్మో! అని ఇప్పటికి ఏది ఈ అనుకోను. ఏదైనా గాని, ఏదైనా గాని చేద్దాం.
హ్మ్.
ఒకటే ఒకటేంటంటే ఇంగ్లీష్ రాదండి. అదొకటి పెద్ద ప్రాబ్లము. మా Father English lecturer.
హ్మ్. హ్మ్.
ఆయన పర్ఫెక్ట్ ఇంగ్లీష్ మాట్లాడాలనేటప్పటికి తెలియకుండా భయం ఉండిపోయింది. అంటే ఏది మాట్లాడితే తప్పు అని.
హ్మ్.
ఆ భయం ఆయన ఎళ్ళిపోయిన తర్వాత కూడా పోలేదనమాట. రాయటం రాస్తాను. మాట్లాడాలంటే ఆ భయం అనేది పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయం అనేది ఉండిపోయింది.
హ్మ్.
అదొక్కటి తప్పితే ఇంక నాకు ఏదైనా గాని ఇది చెయ్యలేను అని కాదు. ఏదైనా చేద్దాము.
హ్మ్. నేర్చేసుకుంటారు ఆన్ the job.
ఆ! ఆ! అసలు అంటే అది ఏమి కష్టం అనిపించదండి. అదొక will power అవ్వచ్చు, మరి దేవుడిచ్చిన వరమే అవ్వచ్చు అదే.
హ్మ్.
సో, అందుకనే చేద్దామని అనుకున్నాము. ఆహ్, అలాగే అనుకుని ఎళ్ళాము, నేర్చుకున్నాము. One by one, one by one, one by one అలాగే చేసుకుంటా వచ్చామండి.
హ్మ్. ఆ, మీ వారి సపోర్ట్ వీటన్నిటిలో?
హ్మ్. మూవీస్‌లో తను ఆర్ట్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళండి. ఇంక మిగతాదంతా కూడాను శౌర్య కథలో చూసుకునేవాడు. ఆహ్, డైరెక్టర్ గాని వాళ్ళు గాని. ఇంక మిగతా ప్లానింగ్ అంతా గాని మొత్తం అంతా నేను చూసుకునేవాడిని. అకౌంట్స్ కానీ ఏదైనా గాని మొత్తం చూసుకునేవాళ్ళమండి.
సో అయితే మీరు మొత్తం వెల్ రౌండెడ్, మోస్ట్ ఏం చెప్పాలి, కంప్లీట్, సంపూర్ణమైన మహిళ.
అలా ఏమీ లేదండి. ఇంకా చాలా నేర్చుకోవాలి.
మ్, ఇంకా చాలా చేయాలి, నేర్చుకోవాలి కంటే కూడా మీరు I think మీకు అంబిషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ, చాలామంది ఆ అంబిషన్స్ని ఇందాక చెప్పినట్టు పక్కకు పడేస్తారు.
చాలా చ <chuckles> చ అవునండి. చాలా.
సో ఆ, మీరు విమెన్కి ఏం ఏం చెప్తారు ఉష గారు? అంటే
నేను అదే అందరికీ అంటే వుమెన్‌కి చెప్పేంతటి దాన్ని నేను కాదు కానీ, ఎవరికి ఇష్టమైన దాంట్లో అంటే ఇప్పుడు నేను ఇలా చేస్తున్నాను కాబట్టి మీరు చేయాలని నేను చెప్పను. వాళ్ళకి ఫ్రెండ్స్‌తో తిరగాలనుకుంటే ఫ్రెండ్స్‌తో వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు దాకా పిల్లలే ప్రపంచం అన్నట్లుగానే బతుకుతారండి అందరూ కూడా ఎవరైనా.
ఆ, అందరూ అంతే మరి.
అందరూ అంతే. ఇంకేంటంటే మనకి ఇంకే ఇంకో లైఫ్ ఉండదు. తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అసలు ఒక్కసారిగా అసలు ఏంటంటే ఖాళీ అయిపోతుంది.
అసలు పిల్లల నుంచి ఎలా డిటాచ్ అవ్వాలి చెప్పండి? అది చాలా పెద్ద పాఠం అవుతుంది చూసే వాళ్ళకి.
అది కరెక్టే గదా!
డిటాచ్మెంట్ అంటే అదేదో వదిలేసుకోవడం కాదండి, కానీ మనం సమాధాన పడ్డం.
అవునండి.
పిల్ల పిల్లలు పెద్దవాళ్ళే రెక్కలు వచ్చి వెళ్ళారు, ఇంకా మనం వాళ్ళని పట్టుకుని పెక్కకూడదు ఎక్కువ అని తెలుసుకోవడం.
అవును. అవునండి. అవును. అవునవును. అంటే నేను గూడా మీరడిగినట్టేనంటే నేను గూడా చాలా చూస్తుంటా.
ఉమ్.
<smacks lips> అంటే మనకు తెలిసిందని మనం అని కాదు. హ్మ్. ఒక వయసొచ్చిన తర్వాత పిల్లలకి పెళ్ళిళ్ళయిన తర్వాత మనం ఎలా ఉండాలి? ఇప్పుడు అన్నీ వస్తున్నాయి గదా! యూట్యూబుల్లో. అవి చూసి నేను చాలా వరకనమాట ఏమీ మాట్లాడకూడదు. ఎవరికీ ఏమి అడ్వైస్ చేయకూడదు. వాళ్ళేం చెప్పినా మనం ఓకే చెప్పాలి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు మాకంటే క్లారిటీగా ఉన్నారు. మెచ్యూరిటీగా ఉన్నారు. వాళ్ళకి మనం చెప్పేంతటోళ్ళం కూడా కాదు. సో, మనము వాళ్ళు ఏది చేసినా ఓకే. బావుంది అని ఒక్క మంచి మాట మాట్లాడి ఒకటి మనం ఇది వద్దు అని చెప్పినంత మాత్రాన ఆళ్ళు మానరండి. అంటే మా పిల్లలని కాదు ఎవరైనా.
సో, అందుకని వాళ్ళు ఎవరేం చెప్పినా గానీ బావుంది. మీకు తెలుసు కదా అన్నీను, మీరు చేసుకోండి అని మనం చెప్పితే మన గౌరవం నిలబడుతది. వాళ్ళకి హ్యాపీగా ఉంటది అని నేను అనుకుంటున్నానండి.
హ్మ్.
అది నా ఫీలింగ్ అది.
హ్మ్. అంతే.
అదే నేను పాటిస్తున్నాను ఇప్పుడు.
అంతే. హ్మ్. అంటే బట్ పిల్లలొచ్చి అడుగుతారా? ఇప్పుడు శౌర్య వచ్చి ఎప్పుడైనా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉండి తన సినిమా నెక్స్ట్ ఏంటి అనే గ్యాప్‌లొచ్చినప్పుడు శౌర్య మిమ్మల్ని సంప్రదిస్తారా? అమ్మా
శౌర్య ఇప్పుడని కాదండి. ఎప్పుడు కూడా తన మనసులో మాట అసలు చెప్పడండి.
ఓహో!
ఎవరికీ చెప్పడండి.
హ్మ్. సో శౌర్య శౌ శౌర్యకి సీక్రెట్స్ చాలా ఉన్నాయన్నమాట అయితే.
హ్మ్. సీక్రెట్స్ కాదండి.
<chuckles>
వాడేమంటే ఇప్పుడు మా పెద్దబాబు ఉన్నాడనుకోండి, ఈ రోజుకి కూడా కూతురు పుట్టిన తర్వాత కూడా వాడికి ఏదన్నా చిన్న ప్రాబ్లమ్ వస్తే అర్ధరాత్రి మూడింటికన్నా ఫోను చేసి చెప్తాడు. అప్పుడు కూడా ఏంటమ్మా పడుకున్నావా అంటాడు. మూడింటికి పడుకోక ఏం చేస్తార్రా అంటా. ఏంటి నాకు ఈ ప్రాబ్లమ్ వచ్చింది అంటాడు. శౌర్య అదే తిడతాడు.
హ్మ్.
ఏంట్రా ఇంక ఈ ఏజ్ వచ్చిన తర్వాత కూడా నువ్వు సాల్వ్ చేసుకోవాలి నీ ప్రాబ్లమ్‌ని, అమ్మకి చెప్తావేంటని. ఇప్పుడు కాదండి, ఒక ఐదు, ఆరు ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నా. సో, శౌర్య ఇప్పుడు కాదండి, చిన్నప్పటి నుంచి కూడా అసలు చెప్పడు. కానీ నాకు మా పెద్దబాబులాగా ఉంటే ఇష్టం. శౌర్యలాగా ఉంటే ఇష్టం ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మదర్‌కనేది ఏదైనా ఏ టైంలో ఉన్నా మనకి ఓపిక ఉన్నంత కాలం వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం సాల్వ్ చేయగలిగేంత, పోనీ ఏదైనా ఒక మాటన్నా చెప్పగలుగుతాం. వాళ్ళు హ్యాపీగా ఉన్నంత కాలం మనకు చెప్పక్కర్లేదండి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు చెప్తే మనకున్న అనుభవంతో కానీ మనకేదన్నా కుదురుతుంది చేయగలుగుతాం కాబట్టి మనకు అదొక హ్యాపీనెస్ ఉంటుంది.
అవును. హ్మ్.
వాడి మనసులో ఏం జరుగుద్దో ఏంటో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఏం చెప్పడండి.
హ్మ్.
అది అందుకని నాకు పెద్ద బాబే నచ్చుతాడు శౌర్య కన్నా. మీరు ఇప్పుడు పెట్టండి శౌర్య నచ్చలేదు అని చెప్తారు ఏమో కానీ అంతే కదా.
మీరు చాలా థంబ్‌నెయిల్ పెడితే అయిపోయింది అంతే. అంతే. కానీ ఆహ్, అమేజింగ్ థింగ్ ఏంటంటే మీరు ఎంత గలగలా అని మాట్లాడుతూ మీ ఎమోషన్స్‌తో టచ్‌లో ఉంటూ చాలా ప్రాక్టికల్‌గా ఉంటున్నారు ఉష గారు.
అవునండి.
చాలా మందికి అది సాధ్యం కాదు. ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయాక డిప్రెస్ అయిపోతారు బాగా. అండ్ మీరు అన్నది డిప్రెషన్ is real అండి.
చాలా చాలా
చాలా పిల్లల్ని అందులో అంట మీకు అందులో చాలా చిన్న చిన్న వయసులో పిల్లలు పుట్టేసి ఉంటారు.
అవునండి.
అందుకనే మీరు ఇంత అంటే you're able to ఇంత ఎనర్జీతో మీరు ఇంకా కొనసాగుతున్నారు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక కూడా.
అయింది. హ్మ్. ఆ!
హ్మ్.
అంటే యాక్చువల్‌గా ఏంటంటే చిన్న ఏజ్‌లో పెళ్ళయింది. ప్లస్ పిల్లలిద్దరూ కూడా స్కూల్‌కెళ్ళేవాళ్ళు కాదండి. వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉండేది. ఆ ఆస్మా ఉండేది.
ఆ, ఇద్దరికీ ఉండేదండి?
ఇద్దరికీనండి.
హ్మ్.
ఇద్దరికీ ఉండేది. సో, అందుకనే నేనెప్పుడు స్కూల్‌కి పెద్దగా పంపించేదాన్ని కాదు. ఇయర్ ఫీజ్ కట్టేసేదాన్ని. ఇంట్లోనే ఉండి చదివిచ్చేదాన్ని. సో, నాకు రోజు ఇంట్లో ఉండటమే అలవాటండి. అసలు వాళ్ళు లేకుండా నేను ఏ రోజు కూడా లేను.
హ్మ్.
ఆహ్, అంటే డే టైమ్‌లో గూడానండి. డే టైమ్‌లో గూడా ఎప్పుడు లేననమాట. ఇంటికి తలుపేసుకోవటం అనేది తెలీదు నాకు. అంత ఎప్పుడు జనం వస్తుండేవాళ్ళు, ఎళ్తూ ఉండేవాళ్ళు. అలాంటిది ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది.
హ్మ్.
ఆహ్, అది వస్తుంది అని తెలుసు. కానీ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసి మనల్ని మనం అవ్వాలి అంటే గనక కొంచెం టైం అయితే పడుతుంది. నా లైఫ్ టర్న్ అయిపోయింది.
ఆ! ఏమైందండి?
సో, ఆయనకి ఆ భూవరాహ స్వామికి కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
హ్మ్.
అంటే ఆహ్, అసలు నేను అక్కడికెళ్ళేటప్పుడు కూడా నాకు కొంచెం కాలు లిగమెంట్ అయిందండి. దానివల్ల కూడాను నేను ఏదో కొంచెం సైట్ డిస్ప్యూట్ ఉందని చెప్పేసి ఎవరో చెప్పారు. ఆ భూవరాహ స్వామి టెంపుల్‌కెళ్తే క్లియర్ అవుతాయని.
దానికోసం వెళ్ళాను. వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు అక్కడ పంతులు గారు చెప్పారు, ఏదన్నా అనుకుని ఏడు వారాలు వస్తే కనుక మనం ఏ వారం అయినానండి, అంటే సోమవారం వెళ్తే సోమవారం, మంగళవారం వెళ్తే అలాగా పదకొండు ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నది అవుతుంది అని చెప్పారు. నేను ఇంకేమి అప్పటికప్పుడే అనేసుకున్నాను. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ ప్రతి వారం వెళ్ళాలంటే చాలా కష్టం అని కూడా నాకేమి థాట్, అంటే నేను అనుకున్న తర్వాత నేను చెప్తే మా హస్బెండ్, ఉషా ఎట్లా అనుకుంటావు రోజు వారం వారం రావాలంటే, మీరు వస్తే రండి లేకపోతే నేను వెళ్తా, నేను మీ గురించి మొక్కుకోలే, నేను అనుకున్నా మీరు వస్తారని అనుకోలేదన్న. అప్పుడు నేను వెళ్ళినప్పుడు అసలు నడవలేని పరిస్థితి అండి నిజంగా. తర్వాత అక్కడ పంతులు గారు కూడా చూసి వాళ్ళది ఏదో ట్రీట్మెంట్ ఉంది అక్కడ అని చెప్పేసి అక్కడ తీసుకోండి అని కూడా అన్నారు. అట్లా ఒక త్రీ వీక్స్ అట్లా కుంటుతూనే వెళ్ళాను, కారులో కూడా పడుకునే వెళ్ళాను. ఆ తర్వాత ఎప్పుడు ఎలా అయిపోయిందో తెలియదండి, మామూలుగా నడిచాను.
ఆహా!
అసలు నాకు తెలీదు అది క్యూర్ అయిపోయింది అన్న విషయం కూడా నేను మర్చిపోయాను అనమాట. ఆ టైంలోనే నాకు ఈ థాట్ వచ్చిందండి. ఇది సైట్ చూడటము, ఇలా పెట్టుకోవాలనుకోవటము, అందరూ యాక్సెప్ట్ చేయటము, అదంతా ఏంటంటే కనుక అసలు మిరాకిల్. అప్పుడు దాకా నేను అంటే అసలు నా లైఫ్ చేంజ్ అనమాట అండి. సో మ్యాక్సిమం నేను ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎవ్రీ వీక్ నేను భూవరాహస్వామి టెంపుల్కి వెళ్తానండి. అది ఏ టైము ఇంకా అసలు ఏ పనన్నా ఉండనండి, ఏదన్నా ఉండనండి. అంటే ఒకసారి ఏడు సోమవారాలు అనుకుంటాను, ఒకసారి ఏడు మంగళవారాలు, ఒకసారి ఏడు బుధవారాలు, అట్లా ఏదైనా కానీ అట్లా.
ఇంకా ఆ రోజు ఏది ఆరు నూరైనా వెళ్ళిపోతారా?
అసలు మా హస్బెండ్ అంటారు, ఉషా ఇక్కడ బోల్డ్ పనులు ఉన్నాయి, ఎలా వెళ్తాం, ఆయన ఇక్కడ ఉంటారు, మనం అక్కడికి వెళ్తాం, అది నా నమ్మకం.
అబ్బా!
అంతే. అందుకని ఏదైనా అవనియండి.
బాగా చెప్పారు.
ఇంకా నేను అది మొన్న మేము అలాగే ఒక టూ వీక్స్ బ్యాక్ మేము టెంపుల్కి వెళ్ళాము. కరెక్ట్గా స్టార్ట్ అయ్యాము అక్కడ నుంచి. ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫుడ్ మనది జరిగింది. కొంచెం మన ఇంట్లోనే మనం ఏదన్నా ఉంటే కంపల్సరీగా ఏదో ఒకటి ఉంటుంది. ఇంట్లో ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో కానీ ఏదైనా అది తినకపోవచ్చు మనం, కానీ ఏదో ఒకటి ఉంటుంది, ఏదైనా పాడైపోవటం ఎట్లా ఉంటుంది కదా. కొంచెం టెన్షన్ అయితే అనిపించింది. అంటే నేను ఎప్పటికప్పుడు కెమెరాలో చూస్తుంటా, మాట్లాడుతుంటా, చెప్తుంటాను, అన్నీ చేస్తుంటాను.
ఉమ్. ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది ఫుడ్ రైడ్స్ హైదరాబాద్లో.
కా అవునండి, అవును.
అవును.
అది చెప్తూనే ఉంటాను, అన్నీ చేస్తూనే ఉంటాను, అరుస్తుంటాను. అంటే ఇప్పుడు ఇలాంటి గలగల అన్నారు కదా, నాలో ఇంకో రూపం ఉంది, అది అది మా
ఉమ్. అమ్మవారి శాంత రూపంతో పాటు ఉగ్ర రూపం కూడా ఉందన్నమాట.
అది ఉంటుంది ఉంటుందండి. ఇంకా అరుస్తుంటా అన్నీ అవుతుంటే తర్వాత ఇమ్మన్నాను, ఫోన్ ఇమ్మన్నాను మా మేనేజర్ అయితే ఆవిడ ఒకటే అన్నారు, మీరేం టెన్షన్ పడద్దండి, మీరు మామూలుగానే, ఎందుకంటే నేను ఇంత కూల్గా ఉండను, నేను చాలా సీరియస్గా ఉంటాను, ఇక్కడ ఏమీ లేదు, చిన్న చిన్నవి ఉన్నాయి. అది కూడా చిన్న చిన్నవి అంటే ఇప్పుడు మనం యాక్చువల్గా ఏంటంటే ఏ తెచ్చుకున్నా మార్నింగ్ మార్నింగ్ తెస్తామండి, ఈవినింగ్ ఈవినింగ్ తెస్తాను. నాన్ వెజ్ కానీ వెజిటబుల్స్ వెజిటబుల్స్ అయితే రోజుకు ఒకసారి తెప్పిస్తాను, నాన్ వెజ్ అయితే మార్నింగ్ ఆఫ్టర్నూను ఈవినింగ్ కూడా తెప్పిస్తాను. సో నేను దాని మీద డేట్ వేయను, ఎందుకంటే అది అయిపోతుంది కదా.
అందుకని వేయలేదు. అందుకని ఆవిడ ఏం చెప్పారంటే కంపల్సరీగా డేట్ వేయాలని చెప్పారు. అదొకటి మనం ఫాలో అవుతున్నామండి. ఇంకా అంత అంతకు మించి బై గాడ్స్ గ్రేస్ అంతా మంచిగా జరిగింది.
అంతా చక్కగా జరిగింది.
సో అది దేవుడి దయ. మా వాళ్ళు కూడా చెప్పారంట, వాళ్ళు కూడా ముందు ఏదన్నా ఉంటే కనుక మా మేడం చంపేస్తారు మమ్మల్ని, అందుకని మేము చాలా జాగ్రత్తగా ఉంటామని వాళ్ళు కూడా చెప్పారంటండి.
మ్మ్.
అది.
సో ఇప్పుడు రోజు వెళ్ళి అక్కడే ఉంటారా మీరు?
ఆ, రోజు ఉంటాం.
రెస్టారెంట్కి వెళ్ళిపోయి ఉంటారు.
ఆ, రోజు అంటే టైం బట్టండి. ఒకసారి అంటే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది ఫోన్ కాల్స్ అన్నీ సిక్స్ ఓ క్లాక్కే స్టార్ట్.
మెనూ ఒకటే ఉంటుంది కదా, మారుతుందా మెనూ కార్డులో?
మెనూ అంటే కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉంటాయండి.
Special items.
Menu card menu card ఉంటుందండి. డైలీ స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి.
సంక్రాంతికి మరి
సంక్రాంతికి మన అంతా ఇక్కడంతా ఖాళీ అయిపోయి ఆంధ్ర వెళ్ళిపోతారు కదా.
చక్కెర పొంగలు. మ్మ్.
సో మిగతా ప పండగలు అప్పుడైతే స్పెషల్స్ ఉంటాయి.
ఆ.
ఈ సంక్రాంతికి నేను ఇంకా ఏం ప్లాన్ చేయలేదు. ఎందుకంటే లాస్ట్ సంక్రాంతికి అయితే క్లోజ్ చేశానండి, భోగి ఉంది.
మ్మ్.
కాకపోతే అప్పుడు కూడా మనకి చాలా ఫోన్ కాల్స్, చాలా మంది వచ్చి వెళ్ళిపోయారంట. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా మళ్ళీ నేను లాస్ట్ సంక్రాంతి నుంచి ఇప్పుడు వరకు ఒక రోజు కూడా క్లోజ్ చేయలేదు.
ఆ.
So three sixty five days open అయితే ఉంటుంది.
మ్మ్.
ఈ సంక్రాంతికి ఏంటి అనేది ఇంకా డిసైడ్ చేయలేదు, ఇంకా అనుకోలేదు.
ఇంకా అనుకోవాలి అంతే.